హాయ్ ఫ్రెండ్స్, రోజు చపాతీ తిని బోర్ కొడుతుందా? అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ముందుగా పెసరపప్పు తీసుకొని ఒక గంట నానబెట్టాలి. నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం చిన్న అల్లం ముక్కండి, ఇవి ఎక్కువగా వేయకూడదు. ఒక పచ్చిమిరపకాయ, పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం గోధుమ పిండి వేసుకొని దాంట్లో మిక్సీ వేసిన పెసరపిండి మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చపాతీ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత మనం మామూలు చపాతీ చేసుకున్నట్టే చేసుకొని దాని మీద పన్నీర్ తురుముకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకో చపాతీ క్లోజ్ చేసుకోవాలండి. క్లోజ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా గ్లాస్ సహాయంతో ఇలా రింగ్స్ రింగ్స్గా కట్ చేసుకోవాలన్నమాట. షార్ప్కున్న గ్లాస్ అయితే బాగా వచ్చేస్తుంది. చిన్న పిల్లలు ఉంటే కనుక ఇంట్లో ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, వాళ్ళకి బాగా నచ్చిద్ది అనమాట. నేను ఇలా చేసింది కూడా మా ఇంట్లో ఎవరికి తెలియదండి. ఈ వీడియో చూస్తే వాళ్ళకి తెలుస్తుంది అనమాట పెసరపప్పుతో చేసిందని. ఎందుకంటే పిల్లలు కొన్ని కొన్ని వద్దంటారనమాట. వాటిని మనం వాళ్ళకి ఎట్లాగైనా అందించేటట్లు చూడాలన్నమాట, పోషకాలు అన్నీ వచ్చేటట్లు. వాళ్ళు చిన్నపిల్లలు తెలియక వద్దంటారు కదా, మనం వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకునే బాధ్యత మంది కాబట్టండి. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ వేసుకున్నాం అనమాట. బటర్ వేసుకొని చిన్న చిన్న చపాతీలాగా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. అసలు అర్థం కావట్లేదన్నమాట, పన్నీర్ ఉన్నట్టు కానీ పెసరపప్పు ఉన్నట్టు కానీ మామూలు చపాతీలాగే తిన్నారు. వీటిని సిమ్లోనే కాల్చుకుంటే బాగుంటుందండి. వీటిపైన కాల్చేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలు అటు ఇటు వెళ్తూ ఆడుతూ పాడుతూ తినేస్తారనమాట చేతికిస్తే. దీనికి ఇంకా కర్రీ కానీ గ్రేవీ కానీ అవసరం లేదు, దీని లోపల అన్నీ ఉంటాయి కాబట్టి దీన్ని టమాటో సాస్తో ఇష్టపడతారు తినటానికి. మా పిల్లలైతే టమాటో సాస్తో తిన్నారనమాట ఈ కాంబినేషన్. లేకపోతే ప్లెయిన్ పెరుగైనా కానీ బాగుంటుందండి. పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడుతుంటే ఇష్టపడతారు. లంచ్ బాక్స్కి అయితే ఇది చాలా బాగా సెట్ అవుతుందండి. చిన్న చిన్నవి వాళ్ళకి బాక్స్లో పెడితే కనుక వేస్ట్ కూడా చేయరు. ఇప్పుడు వీటిని మనం ఓపెన్ చేసి చూద్దామండి. లోపల ఒక లేయర్ లాగా వస్తుంది, ఎందుకంటే చపాతీ మీద చపాతీ పెట్టాం కదా. చూడండి, కొత్తిమీర, పన్నీరు. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇలా వీడియో తీసాను, అందుకని నేను కరెక్ట్గా చూపించలేకపోయాను. ఓకే అండి, ఇది నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Like, share, subscribe to Polisetty Sisters.